Medak parliament సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నల్లంగుండ నర్సింగౌడ్, రామచంద్రాపురం 112వ డివిజన్ ప్రెసిడెంట్, పటాన్చెరు నియోజకవర్గం.
మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నన్ను గెలిపించిన తర్వాత గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులకు భిన్నంగా పేద ప్రజలకి విద్యా వైద్యాన్ని సాధ్యమైనంత వరకు దగ్గరికి తీసుకెళ్లాలనేటువంటి నా ఆలోచనని ఈ జిల్లాలో పరిశ్రమలు నడుపుతున్నటువంటి కొంతమంది పెద్దల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు తాండాల్లో గ్రామ పంచాయతీల్లో వెలుతురు నింపడానికి కరెంటు బిల్లుతో ప్రమేయం లేకుండా కొంతవరకు సోలార్ లైటింగ్కి, అదే రీతి లోపల మొదటి దశలో ప్రతి నియోజకవర్గానికి ఒక అంబులెన్స్ని ఇవ్వడానికి గొప్ప మనసుతో ముందుకొచ్చినటువంటి అరవిందో పరిశ్రమ యాజమాన్యానికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 శాసనసభ నియోజకవర్గాలకి మొదటి దశలో ఒక్కొక్క అంబులెన్స్ని ఇవ్వడానికి ఈరోజు నా జన్మదినం సందర్భంగా సహకరించి ముందుకొచ్చినటువంటి గౌరవనీయులు అరవిందో పరిశ్రమ యాజమాన్యం పెద్దలు నిత్యానందరెడ్డి గారికి, వారి సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది సమాజంలో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు సంపాదిస్తూ ఉంటారు. కానీ తాము సంపాదించిన కొంత డబ్బులో తిరిగి సమాజానికి ఏదో మంచి చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో నేను కలిసి అడిగినప్పుడు మొదటి దశగా ఈ అంబులెన్సులను అయితే సౌకర్యంగా ఇస్తాం. ఎందుకంటే నర్సాపూర్ అడవుల్లో జరుగుతున్న యాక్సిడెంట్లు, సిద్దిపేట నుంచి బయలుదేరితే రాజీవ్ రహదారి మీద జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు, లేకపోతే చేగుంట పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న ప్రమాదాలు అనేక మంది యువకుల భవిష్యత్తుకి ఇబ్బంది కలిగిస్తున్నాయనేటువంటి ఒక ఉద్దేశంతో అత్యవసరంగా అంబులెన్స్ సర్వీసులు అందించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో నేను అడగగానే సహకరించి ఈరోజు 7 అంబులెన్సుల్ని మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఇవ్వడానికి సహకరించినటువంటి పెద్దలందరూ కూడా నేను శిరస్సు వంచి ఈ సందర్భంగా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. నేను గతంలో దుబ్బాక శాసనసభ్యునిగా పనిచేసినప్పుడు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ తోటి 54 లక్షలు సుమారు విలువ చేసేటువంటి ఒక అంబులెన్స్ని ఇస్తే ఉమ్మడి మెదక్ జిల్లాలోనే దాదాపు 170 మంది ఘోర రోడ్డు ప్రమాదాలకు గురై రోడ్డు మీద కొట్టుకుంటున్నటువంటి అనేక మంది అమాయకుల్ని 170 మంది నన్ను మొన్న అంబులెన్స్ డ్రైవర్ కలిసి స్పెసిఫిక్గా చెప్తా ఉన్నాడు. దాదాపు ఈ జిల్లాలో ఏ అంబులెన్స్ చేయనంత సేవ మేము దుబ్బాకకి ఇచ్చినటువంటి అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ సిస్టాన్ని కలిగినటువంటి అంబులెన్స్ ఇచ్చింది. 170 మంది అర్ధరాత్రి అపరాత్రి రోడ్ల మీద పడి కొట్టుకుంటున్న వాళ్ళని ఆ అంబులెన్స్ కాపాడింది అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ సేవల్ని మరింత విస్తరించాలనే ఉద్దేశంతో ఈ అంబులెన్స్ సర్వీసుల్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గత పాలకులకి భిన్నంగా పేదలకి సహాయం చేసేటువంటి ఉద్దేశంతో విద్య, వైద్యం, లైటింగ్ల విషయం లోపల అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సహకరించాల్సిందిగా జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమల యాజమాన్యాలందరికీ కూడా సిఎస్ఆర్ కింద బయటి నియోజకవర్గాలకి ఇవ్వకుండా నా మెదక్ నియోజకవర్గానికే ఇచ్చి మెదక్ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని పరిశ్రమల పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ సహకరించిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మా లక్ష్యం, మా పార్టీ లక్ష్యం అంత్యోదయ. పేదోడికి సహాయం చేయడమే లక్ష్యంగా పుట్టిన పార్టీ భారతీయ జనసంఘ్. ఆ దిశగానే అది భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత కూడా బంతిలో చివర కూర్చున్నటువంటి వ్యక్తికి, బంతిలో మొదటి కూర్చున్నటువంటి వ్యక్తికి అందించేటువంటి భోజన ఫలాల్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో పైసలు ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తే అంబులెన్స్లు వెంటనే వస్తాయి, కానీ రోడ్డు మీద పడ్డ గరీబోని కోసం అంబులెన్స్ అందుబాటులోకి రావాలి, వైద్యం అందక ఒక పేదోడు తనని నష్టపరుచుకున్నాడు అనేటువంటి బాధ జరగకూడదని నేను ఇటీవల నర్సాపూర్లో జరిగిన ఒక ప్రమాదం గురించి మీకు చెప్తాను. ఒక ఆటో వర్సెస్ ఒక చిన్న డీసీఎం వ్యాన్కి ఒక యాక్సిడెంట్ అయింది. ఒక తల్లి చాలా కష్టపడి ఒక అమ్మాయి ఇంజనీరింగ్ ఉద్యోగం సంపాదించుకుంది. మొదటి నెల జీతం తీసుకొని అమ్మా నాన్నను కలిసినందుకు పోతున్నటువంటి రోజు ఆ చెల్లెకి యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే దుర్మరణం చెందింది. ఎంత బాధాకరమైనది ఒకసారి ఆలోచించుండ్రి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.